ప్రముఖ రోటరీ సంస్థ విజయనగరంలో బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేసింది. మానవ సేవే మాధవ సేవ లక్ష్యంగా ఈ బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేసినట్టు నిర్వాహకులు తెలిపారు. ఈ కేంద్రం ద్వారా ఆపన్నులకు సకాలంలో ప్రాణాధారమైన రక్తాన్ని అందిస్తామన్నారు. రోటరీ సభ్యులు ప్రవీణ్ అంచాలియా తన తల్లి పేరుపై పార్వతీదేవి అంచాలియా వాలంటరీ బ్లడ్ బ్యాంక్ నిర్మించారు. దీనిపై మా ప్రతినిధి రమేష్ అందిస్తున్న రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
సమాజ సేవలో ఎన్నో సంస్థలు ఉంటాయి. అయితే అటువంటి సంస్థల్లో రోటరీ ఒక ప్రత్యేకత ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే చిన్నారుల నుంచి వృద్ధుల వరకు అన్ని రకాల విద్య, వైద్యం, అన్ని రకాల మౌలిక సదుపాయాలు అందించడం రోటరీ తన ప్రత్యేకతను చాటుకుంటుంది. అదేవిధంగా జననం నుంచి మరణం వరకు మానవుడికి కావలసిన అన్ని సౌకర్యాలని కల్పించి రోటరీ తన ప్రత్యేకత మరొక్కసారి చాటుకుంటుంది. ఇటువంటి రోటరీ ఇప్పుడు ప్రధానంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసుకుంది. రక్తదానం బ్లడ్ బ్యాంక్ని ఏర్పాటు చేసింది. బ్లడ్ బ్యాంక్ యొక్క ముఖ్య ఉద్దేశం అంటే అసలు ఈ బ్లడ్ బ్యాంక్ విధి విధానాలు అంటే అడిగి తెలుసుకుందాం. మన రోటరీ గవర్నర్ గారు. సార్ నమస్కారం అండి. ఇది రోటరీ సంస్థ సేవకు మారుపేరు. అటువంటి సంస్థ ద్వారా ఈరోజు బ్లడ్ బ్యాంక్ను మీరు ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తారు. దీని విధి విధానాలు?
రోటరీ, ఎస్పెషల్ రోటరీ క్లబ్ Vizianagaram 1957లో start అయ్యి ఇప్పటి వరకు గత 65 సంవత్సరాలు బట్టి కూడా మనం ఎన్నో కార్యక్రమాలు చేసుకొస్తున్నాము. దాంట్లో మీ అందరికీ తెలుసు రోటరీ స్వర్గధామం. దాంట్లో సెకండ్ ప్రాజెక్ట్గా రోటరీ బ్లడ్ బ్యాంక్ మనం తీసుకోవడం జరిగింది. ఈ బ్లడ్ బ్యాంక్ ఎప్పుడో మా యొక్క కల. ఎందుకంటే మన రోటరీ క్లబ్ ద్వారాను విజయనగరంలో ఉన్న ప్రజలందరికీ కూడా స్వచ్ఛమైన క్వాలిటీ బ్లడ్ ఎఫర్డబుల్ ప్రైసెస్ తోటి మన అందరికీ అందించాలనే ఉద్దేశంతో మన ఈ బ్లడ్ బ్యాంక్ మనం స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసినప్పుడు దీని యొక్క బ్రెయిన్ చైల్డ్ మా పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ ఆర్కే జైన్ గారు. దీని గురించి విస్తృతంగా స్టడీ చేశాము. టీమ్ ఆఫ్ డాక్టర్స్ కూడా మేము వేరు వేరు రోటరీ బ్లడ్ బ్యాంక్స్ని, ప్రైవేట్ బ్లడ్ బ్యాంక్స్ని కూడా విజిట్ చేసి అత్యుత్తమైన ప్రమాణాలతోటి బ్లడ్ బ్యాంక్ నిర్మించడానికి ప్రయత్నాలు ప్రారంభించాం. దాంట్లో 3000 ఎస్ఎఫ్టీ ఏరియాస్లో ఈ బ్లడ్ బ్యాంక్ని with the help of the drug inspector వాళ్ళని పిలిపించి వాళ్ళ యొక్క అభిప్రాయాలు తీసుకొని వాళ్ళ సూచనల మేరకే అత్యుత్తమంగా దీన్ని నిర్మించడం జరిగిందనమాట. దీనికి ఆల్మోస్ట్ 1,50,00,000 రూపాయల వరకు ఖర్చు పెట్టాము. దీంట్లో ప్రతి ఎక్విప్మెంట్ కూడా రోటరీ మెంబర్స్ అలాగే పబ్లిక్ నుంచి కూడా డొనేషన్స్ మాకు వచ్చినాయి. ఇప్పటికీ దీని ముఖ్యంగాను మీకు ప్రవీణ్ అంచెల్ల గారు మేము ముఖ్యంగా మేము చెప్పుకోవాలి. వాళ్ళ యొక్క మదర్ పేరు మీద Parvathi Anchalia voluntary blood bank Rotary తరపున స్థాపించడానికి ఆయన విరివిగా విరాళం ఇచ్చి వాళ్ళ తల్లి పేరు మీద ఈ యొక్క బ్లడ్ బ్యాంక్ని స్టార్ట్ చేశాము. అలాగే చాలామంది డోనర్స్ కూడా వేరు వేరు ప్లేసెస్ నిర్మించడానికి ఎక్విప్మెంట్ కూడా అనేది కూడా డోనర్స్ వచ్చారు. ముఖ్యంగా ఏంటంటే విజయనగరం ప్రజలకి ఇందాక చెప్పాను, క్వాలిటీ బ్లడ్ అండ్ క్వాలిటీ ఎక్విప్మెంట్తో విత్లో ఎఫర్డబుల్ ప్రైసెస్ తోటి మనం ఇవ్వడం జరుగుతున్నది. అది 24/7 ఇప్పటికీ కూడా మనకి కంటిన్యూస్గా కూడా చూసుకొచ్చాము. ఈవెన్ కోవిడ్ టైంలో ప్లాస్మా ఫెరసిస్ ద్వారా కానీ ప్లాస్మా కూడాను చాలామందికి డొనేషన్ ఇవ్వడం జరిగింది. సింగిల్ డోనర్ ప్లేటెట్స్ ఈ కాంపోనెంట్స్ కూడా మనకి ఉన్నాయి. అంటే మనకి ఎవరికైనా ఆర్బీసీ అవసరం పెడితే ప్యాకెడ్ ఆర్బీసీ, ప్లేటెట్స్ అవసరం పెడితే ప్లేటెట్స్, అది సింగిల్ డోనర్ ప్లేటెట్స్ కావాల్సి సింగిల్ డోనర్ ప్లేటెట్స్, ప్లాస్మా కావాల్సి ప్లాస్మా, ఇట్లా మనం క్రయోప్రిసిపిటేట్ కావాల్సి క్రయోప్రిసిపిటేట్, ఇలా యొక్క ప్రతి బ్లడ్ని నలుగురికి ఐదుగురికి ఉపయోగపడేటట్టుగా కాంపోనెంట్ డివైడ్ చేసి అందరికీ సర్వీసెస్ మనం విజయనగరం ప్రజలకు అందరికీ మనం సర్వీస్ అందిస్తున్నాము. ఆ విషయంలో మేము రోటరీ క్లబ్ మెంబర్స్ అందరూ కూడా ఒక 70 మంది ఒక ట్రస్ట్గా ఫార్మ్ అయ్యి ఈ యొక్క బ్లడ్ బ్యాంక్ని ముందుకు తీసుకెళ్తున్నాం అన్నమాట.
సమాజం ఏమిచ్చింది మనకు అనుకున్న సమాజానికి మనం ఏమి ఇచ్చాము అన్న నేపథ్యంలోనే ప్రవీణ్ అంచలియా గారు తన తల్లి పేరు మీద ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఏర్పాటు చేశారు. అదే దీని సంగతి సార్, ఇది బ్లడ్ బ్యాంక్ పెట్టాలని ఆలోచన అలాగ వచ్చింది. అది మీ అమ్మగారి పేరు మీద విస్తృతంగా విరాళం అందించి పెట్టారు. దీని వెనుక ఉద్దేశం?
ఇది నేను రోటరీ క్లబ్లో చేరి సుమారు 12 ఏళ్ళు అయిందండి. సో రోటరీలోని ఈ సర్వీస్ ప్రాజెక్ట్స్ చాలా ట్రాన్స్పరెంట్గా జరుగుతాయి, ప్రజలకి మంచి జరుగుతుంది ప్రతి ప్రాజెక్టులోని. ఈ రెండు ప్రాజెక్టులు కాక ఆర్ఓ ప్లాంట్స్ మేము సుమారు 27 ఆర్ఓ ప్లాంట్స్ కమ్యూనిటీలోని వేరే ప్రదేశాల్లో వీకర్ సెక్షన్ కాలనీస్లో కానీ ఇంకా వేరే వేరే ప్రదేశాల్లో మేము ఇన్స్టాల్ చేసాం. అవి కూడా మేమే మానిటర్ చేస్తున్నాం. సో బ్లడ్ బ్యాంకు ఆలోచన కూడా నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు నుంచి ఆ ఆలోచన ఉన్నది. అంతకుముందు మెంబర్స్ కూడా ఉండేది. అయితే నేను ప్రెసిడెంట్ అయిన తర్వాత నా కాలంలో చాలా ఇంట్రెస్ట్ తీసుకొని ఈ ఫండింగ్ గురించి కూడా మా పీడీజీ ఆర్కే జైన్ గారికి చెప్పడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ మొత్తం ప్లానింగ్ చేసింది పీడీజీ ఆర్కే జైన్ గారు. మా రోటరీ క్లబ్లో అన్ని ప్రాజెక్టుల్ని మా పీడీజీ ఆర్కే జైన్ గారు ప్లాన్ చేశారు. స్వర్గధామం కానీ, ఆర్ఓ ప్లాంట్స్కి కానీ, పర్మిషన్స్ కానీ, ఈ బ్లడ్ బ్యాంక్ కానీ ఆయన ప్రాజెక్టు ప్రతి ప్రాజెక్ట్కి చేయూతిస్తున్నారు. మాకు నమ్మకం ఆయన ఏ ప్రాజెక్టు తీసుకున్నా అది సక్సెస్గా అవుతుందని మెంబర్స్ అందరూ కోఆపరేట్ చేయడం జరుగుతుంది. చారిటీ విషయంలో అయితే మనం సొసైటీ నుంచి ఇక్కడ సంపాదించాం, మనం ఆ సొసైటీకి కొంత ఇవ్వాలని ధర్మం ఉంది. నెక్స్ట్ రోటరీ ఫౌండేషన్ కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఆర్ఓ ప్లాంట్స్కి సుమారు 30-40 లక్షలు మాకు ఇచ్చింది. సో మేము రోటరీ ఫౌండేషన్ ఇస్తే అక్కడి నుంచి మాకు నిధులు వస్తాయి. ముందు మెంబర్గా మనం ఎంత వీలైతే అంత రోటరీ ఫౌండేషన్కి ఇస్తూ అన్ని ప్రాజెక్టులు డిస్ట్రిక్ట్ మొత్తం ఉన్న 80 క్లబ్బుల్లోని రోటరీ ఫౌండేషన్ హెల్ప్ చేస్తుంది.
రోటరీ అంటే విజయనగరం జిల్లాలో రోటరీ అనగానే గుర్తుకొచ్చేది ఆర్కే జైన్ గారు. ఇప్పుడు ఆయన మనతో ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, అసలు ఈ క్లబ్ సభ్యులను మీరు ఏ విధంగా నడిపిస్తున్నారు? ఈ క్లబ్ ద్వారా చేసే సేవా కార్యక్రమాలు ఏంటి?
Rotary Club, the members from the cross sections of society are the members of the Rotary. We take the membership from the respective vocation. They represent one vocation. There are doctors, there are teachers, educationalists, there are businessmen, industrialists are the member. They are very resourceful people. Our purpose is service above self. We want to do the service to the community because we are very good in our field, professional field, but at the same time, we want to help the community because of our financial capability, our resources, our intellectuality, specialization in our vocation. We want to help the community. There are 14, 15 doctors in our club. All the doctors decided that there is a need for the blood. There was a shortage of the blood in Vizianagaram, and there is no quality blood. There are private blood banks are working. They are not giving a quality material. There is a lot of complaints about them. Keeping that thing in mind, just like a Red Cross Society, they are playing a role. Rotary is also a voluntary organization, playing a vital role for look after the interest of the community. So, getting that, addressing the needs of the community, we set up this most modern blood bank today. This is the most modern blood bank. All the facilities are available, and there are two new projects are in pipeline. We are going for a blood collection van with a project cost of 44 US dollar, 44,000 US dollar. Likewise, we are going for a mobile eye checking van. In rural areas, fisheries areas, people cannot come to the hospital. We are putting this project. Dr. Venkatesh Rao is our district governor this year. This is the second district governor in 2020, 2000, 2021. 2000, 2001, I was the district governor, and after 24 years, doctor has become. We want to do many projects. We are going for another one more project is, that is library, digital library with the help of Municipality Vizianagaram. We are going for that project. We are not ending with one project. This is running successfully. Saragdham, our Hindu crematorium running successfully. Our water, all 30 RO plants are working very good, satisfactory. And what is the beauty of the Rotary is, whatever projects we take, we maintain it also. We maintain it, only we don't leave anything. Dupara drinking water project, since 2009, it is working like anything. So my dear, we are going for digital library. For the competitive examination students who are preparing, they don't have the books, they don't have the facilities. In association, in coordination with the municipality Vizianagaram, we are doing these projects.
Rotary is a viable organization. In these projects, only one project we got the support of Rotary Foundation, and the rest of the projects we have done by the members' contribution and from the community contribution. People trust us. We do the work, people trust us, and we will continue to do the service in the community like this. Thank you.
నా పేరు నారాయణమూర్తి. నేను 12 ఇయర్స్ అయింది ఇక్కడ రోటరీ క్లబ్లో మెంబర్గా జాయిన్ అయ్యాను. ఈ ప్రజెంట్ ఇక్కడ రోటరీ బ్లడ్ బ్యాంక్లో జాయింట్ సెక్రటరీగా సర్వీస్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ పాస్ట్ ప్రెసిడెంట్. ఈ రోటరీ ఏంటంటే 67 ఇయర్స్ అయింది ఈ క్లబ్ పెట్టి. మాకు ఏంటంటే ఈ రోటరీ ఏ ప్రాజెక్ట్ చేసినా మాకు మెయిన్ సపోర్ట్ అంతా పిల్లర్స్ ఆఫ్ రోటరీ, అంటే ఆల్ పాస్ట్ ప్రెసిడెంట్స్. ఇప్పటికీ యాక్టివ్గా 40 పాస్ట్ ప్రెసిడెంట్స్ మా రోటరీ రెగ్యులర్ మీటింగ్స్కి వచ్చి మా ప్రాజెక్ట్స్లో ఇన్వాల్వ్ అయ్యి మాకు మోటివేట్ చేసి ఏ ప్రాజెక్ట్ అయినా సక్సెస్ఫుల్గా రన్ చేయడానికి బిహైండ్ మాకు వాళ్ళందరూ ఎప్పుడు వెన్నుదన్నుగా ఉన్నారు. సో ఈ రోటరీ, ఈ బ్లడ్ బ్యాంకు మా తాలూకా ఆశయం ఏంటంటే, ఇప్పుడు బ్లడ్ అనేది ఎక్కడా తయారు చేసేది కాదు, దానికి ఆల్టర్నేటివ్ ఇప్పటికీ లేదు. సో ఒక మనిషి బ్లడ్ డొనేట్ చేస్తేనే ఒక ముగ్గురు ప్రాణాలు నిలబడతాయి. సో ఆ ఉద్దేశంతో ఇది ఒక మేజర్ సర్వీస్ యాక్టివిటీగా మేము టేకప్ చేయడం జరిగింది. ఇది కూడా హై క్వాలిటీ, ఇక్కడ గవర్నమెంట్ ప్రిస్క్రైబ్ ప్రకారం ఈ బ్లడ్ బ్యాంక్ని స్థాపించాము. మా quality, main quality and service and లో కాస్ట్తో మేము ఇద్దామనే సంకల్పంతో ఇది ప్రారంభం చేయడం జరిగింది. అలాగే మేము ఏంటంటే పబ్లిక్ అవేర్నెస్ ఏంటంటే ప్రతి ఒక్కరికి ముందు యూత్ మెయిన్ ముందుకు రావాలి. ప్రతి ఇంటిలో ఒక డోనర్ రావాలి. ప్రతి ఇంట్లో ఒక డోనర్ వస్తే మా ఇంట్లో మనకి ప్రాపర్టీ ఎలాగ మన ఫాదర్స్లకి ఇచ్చారు, అలాగే మనకి బ్లడ్ డోనర్ కూడా మన ఇంట్లో ఉన్నారని గర్వంగా చెప్పుకోవచ్చు. ఒక డోనర్ ఉంటే వాళ్ళ ముగ్గురికి సొసైటీలో ఒకరికి 3 మంత్స్ ఎవ్రీ 3 మంత్స్కి ఇవ్వచ్చు. ఒక డోనర్ వల్ల ముగ్గురు ప్రాణాలు నిలబడతాయి. ఒక డాక్టర్ కన్నా ఒక డోనర్ ఎంతో వాల్యూ. ఈరోజు ప్రమాదం జరిగినప్పుడు ఆ డోనర్ బ్లడ్ లేకపోతే ఎంతోమంది చనిపోతున్నారు. ఆ టైంలో ఆ డోనర్ను కూడా నిస్వార్థంగా ఎవరికి డొనేట్ చేస్తున్నారో కూడా తెలియదు. సో ఆయన ప్రతి ఇంట్లో ఒక డోనర్ రావాలని కోరుకుంటున్నాం. ఈ అవేర్నెస్ కూడా మొత్తం కాలేజీల్లోని యూత్ అందరికీ ముందు ఈ బ్లడ్ తాలూకు ఇంపార్టెన్స్ తెలుసుకుంటే మనకి బ్లడ్ కొరత అనేది సమాజంలో ఉండదు. మేము కూడా ఎక్కువ ఫోకస్ కాలేజీల్లోని వాళ్ళకి యూత్ ముందుగానే వెళ్ళి కౌన్సిలింగ్ చేస్తున్నాం. What is the important of the blood donate చేయడం వల్ల మీకు ఏటవుతుంది, ఆరోగ్యం ఉంటుంది, వెంటనే మళ్ళా కొత్తగా రక్త చేరుతుంది. సో డాక్టర్స్ని తీసుకొని వెళ్ళి, మా రోటరీ డాక్టర్స్ని తీసుకొని వెళ్ళి వాళ్ళకి అవేర్నెస్ క్యాంప్స్ ఇచ్చి ఆ నెక్స్ట్ డే మళ్ళీ మేము బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ చేస్తున్నాం. సో దీనివల్ల యూత్లో కూడా ఒక అవేర్నెస్ వస్తుంది, ఇంకా రావాల్సి ఉంది. అందుకే మేము world blood donation day నాడు కూడా చాలా పెద్ద క్యాంప్స్ చేస్తున్నాం. మొత్తం కాలేజెస్ అన్నీ పిలిచి ఇక్కడ ఇన్ హౌస్లోని కాలేజీల్లో కూడా చేసి ఇది సమాజానికి ఇది ఒక మేజర్ సేవగా అనేసి మేము అనుకుంటున్నాం. అన్ని దానాల్లో కన్నా రక్తదానం అనేది ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఎంతో గొప్పది. అది
అంటే ఇప్పుడు చూస్తే ఈ బ్లడ్ బ్యాంకులో ఈ ఎటువంటి జాగ్రత్త తీసుకుంటారు? రక్తదానం వచ్చిన వారి దాతల దగ్గర తీసుకున్న బ్లడ్ ఎటువంటి కేర్ తీసుకుంటారు? ఇక్కడ పూర్తి స్థాయిలో మెడికల్ ఆఫీసర్ కూడా ఇక్కడ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుంటారు. సార్, ఇప్పుడు రక్తదానం తీసుకున్న వాళ్ళ దగ్గర క్రాస్ చెక్ చేయించుకుని అదేవిధంగా మనం ఎక్కడైనా రక్తదాన శిబిరాలు నిర్వహిస్తున్నామా, దీనికి ఎటువంటి చేస్తున్నాం?
నమస్తే అండి, నా పేరు డాక్టర్ మహేష్ చేజర్ల. ఇక్కడ నేను Rotary blood bank full time medical ఆఫీసర్గా పనిచేస్తున్నాను. మనం ఇక్కడ అన్ని ప్రాసెస్ అన్ని బ్లడ్ కలెక్షన్ అయినా సరే, ఇష్యూ అయినా సరే, ప్రాసెస్ అన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్స్, అలాగే స్టేట్ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ వీళ్ళు ఇస్తున్న నిబంధనల మేరకు ప్రాసెసెస్ ఎస్ఓపిస్ మేరకు మనం ఇక్కడ పనిచేస్తున్నాము. తర్వాత రోటరీ ఆశయం ఏంటంటే to give quality blood in a timely manner, ఎప్పుడు అవసరమైతే అప్పుడు. అంచేత మనం 24/7 పనిచేస్తున్నాం, 24/7 manned blood bank. So blood collection వచ్చేసరికి మనం even though there are some problems, ఎందుకంటే వాళ్ళు small section of community are voluntary blood donors. So మేము అది మన రోటరీ ట్రస్ట్ యాక్టివ్ ఒక టీం ఉన్నారు. ఆ టీం మన కమ్యూనిటీ మోటివేట్ చేసి మనం time to time voluntary blood, only voluntary blood donation camps మనం కండక్ట్ చేయడం, in house and outside conduct చేయడం జరుగుతుంది. తద్వారా మనకు కావాల్సినంత బ్లడ్ మనం సేకరించి తర్వాత దాన్ని మనం రెగ్యులేషన్స్ ప్రకారం అన్ని స్క్రీనింగ్. హోల్ బ్లడ్ మనకు 35 రోజులు ఉంటుంది. హోల్ బ్లడ్ అయినా ఆర్బీసీ కానీ ప్లేట్లెట్స్ 5 రోజులు మాత్రమే ఉంటాయి. ఎఫ్ఎఫ్పి అంటే ప్లాస్మా మనం వన్ ఇయర్ వరకు స్టోర్ చేయొచ్చు. ఈ స్టోర్ చేసే ఫెసిలిటీస్ అన్ని మనకు quality equipment complete available, whole blood కోసమైనా కాంపోనెంట్స్ కోసమైనా సరే. సరే, కలెక్ట్ చేసిన బ్లడ్ని మనం HIV, HBsAg, HCV, VDRL, malaria, ఈ 5 కమ్యూనికబుల్ ట్రాన్స్మిసిబుల్ డిసీజ్ మనం స్క్రీన్ చేసి అప్రాప్రియేట్ స్టోరేజ్. మన స్టోరేజ్ అంటే 35 డేస్ షెల్ఫ్ లైఫ్ ఉంది. 35 డేస్లో 1 సెకండ్ కూడా పవర్ కట్ ఉండదు ఇక్కడ. ఎందుకంటే పవర్ అయిపోగానే వెంటనే ఇమ్మీడియట్గా ఆటోమేటిక్గా జనరేటర్ స్టార్ట్ అవుతుంది. సో ఆ కోల్డ్ చైన్ అనేది మనం 100% పక్కాగా మెయింటైన్ చేయగలుగుతాం. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నా, చాలా ప్లేసుల్లో జరగదు, చిన్న టైం గ్యాప్ ఉంటుంది, మన గ్యాప్ ఉండే అవకాశం లేదు. ఎందుకు చెప్తున్నానంటే మనం maintaining the quality of the blood collected from a donor, patient చేరేంత వరకు ఆ కోల్డ్ చైన్ మెయింటైన్ చేయడం, ప్రాసెసెస్ అన్నీ ఇప్పుడు మనం కాంపోనెంట్ సపరేషన్కి అన్నీ మనకు ఫెసిలిటీస్ ఉన్నాయి. కాంపోనెంట్ సపరేట్ చేయడం, కావాల్సిన కాంపోనెంట్ ఇన్ టైం పేషెంట్కి అందజేయడం, పేషెంట్ పంపించేటప్పుడు కూడా మనం కోల్డ్ చైన్ మెయింటైన్ చేయడం, ఇలాగ ఇవి ఈ ప్రాసెస్ అన్నీ మనం 100% రెగ్యులేట్ చేసి క్వాలిటీ బ్లడ్ మన పేషెంట్కి ఇవ్వగలుగుతున్నాం. Thank you.
సరే, ఇది రోటరీ రక్తదాన శిబిరం విశిష్టత. ఎందుకంటే ఇది 24/7 ప్రజలకు అందుబాటులో నాణ్యమైన రక్తాన్ని అందించే లక్ష్యంతో, ఒక సేవా గుణంతో రోటరీ సంస్థ ఈ బ్లడ్ బ్యాంక్ అత్యాధునిక బ్లడ్ బ్యాంక్ జిల్లాలోనే ఈ మన రోటరీ అని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ మధుసూదన్ రెడ్డితో రమేష్, విజయనగరం, inews నుంచి.